Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? కూరగాయలు ఏమీ లేవు అనుకున్నప్పుడు ఈ తీరులో ఉల్లిపాయ పచ్చడి పెట్టి చూడండి, అమోఘమైన రుచితో ఉంటుందండి. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఉల్లిపాయల పచ్చడి చాలా సింపుల్గా 2 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకొని రుచికరంగా తినచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ఈ ఉల్లిపాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త మీడియం హీట్ మీద ఉన్నప్పుడు ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలి. ఈ ధనియాలు మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేపుకున్నప్పుడే మనకి పచ్చడి మంచి రుచి ఉంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి, చక్కగా ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ వరకు మినపపప్పు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఒక 4-5 వరకు వెల్లుల్లి యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఈ మినపప్పు కూడా చక్కగా దోరగా వేగినప్పుడే మనకి మంచి రుచి ఉంటుందండి. పొద్దు పొద్దున్నే ఉదయం పూట హడావడిగా లంచ్ బాక్సెస్ ఇచ్చే వాళ్ళకు ఈ పచ్చడి మంచి రెసిపీ అండి. చక్కటి రుచితో చాలా సూపర్గా ఉంటుందండి. మీరు రైస్లోకనే కాదండి, ఇడ్లీ దోశలో కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి అయితే. చక్కగా ఉల్లిపాయలు ఒక 4 వరకు కట్ చేసి యాడ్ చేసుకున్న తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి. సాల్ట్తో పాటు పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. మగ్గుతున్నప్పుడే యాడ్ చేసేసుకోండి. చక్కగా మనకి తొందరగా మగ్గిపోతుందండి ఉల్లిపాయ అనేది. ఇప్పుడు చక్కగా ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకోండి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం కూతగనం అనే సామెత ఈ పచ్చడికి చక్కటి ఉదాహరణ అండి. ఉల్లిపాయలతో ఎంతో రుచికరమైన పచ్చడి ఇంట్లో మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అని మీకు అస్సలు తెలిసి ఉండదండి. ఓసారి నేను చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, అద్భుత అనకుండా వదలరండి. చూడండి, చక్కగా ఉల్లిపాయ ఇలా మగ్గుతున్నప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి శుభ్రపరచుకొని నానబెట్టి ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. అదేవిధంగా మన స్పైసీకి తగినంత కారం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. కారం అనేది మీ స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరొక 1 మినిట్ పాటు చక్కగా మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టుకొని పూర్తిగా స్టవ్ కట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు చక్కగా మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేటప్పుడు కూడా ఎక్కువగా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోకండి, కాస్త బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకోవాలి. ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని ఒక 2 చిటికెలు ఇంగువ యాడ్ చేసుకొని పోపుని పచ్చడిలో యాడ్ చేసేసుకోవాలండి. ఎంతో సింపుల్గా 2 నిమిషాల్లో మనకి రుచికరమైన పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, ఈ ఉల్లిపాయ పచ్చడి రైస్లోకి కాస్త నెయ్యి యాడ్ చేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. అదేవిధంగా ఇడ్లీ దోశలో కూడా అద్భుతంగా ఉంటుందండి.
మరి ఈ సింపుల్ టేస్టీ పచ్చడి మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day.